హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నెయ్యి అండి. నేను ఆ రోజు వీడియోలో చెప్పాను కదా నెయ్యి ఎట్లా తయారు చేసుకుంటారో చూపిస్తా అని చెప్పి. చూడండి, నేను నెయ్యి ఇంట్లో ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఒక వన్ వీక్ అండి. వన్ వీక్ది నేను జమ చేసిన ఫ్రిడ్జ్లో ముందే తీసి పెట్టుకున్నా. ఇది పాలండి, పాల మీది మీగడ. ఇది పాల మీద ఇది తీసుకున్నా నేను, అది స్టోర్ చేసిన నేను ఫ్రిడ్జ్లో. తీసి కొంచెం చల్లగైన తర్వాత డైరెక్ట్ పొయ్యి మీద హై ఫ్లేమ్లో పెట్టుకున్నా అండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది ఈజీ ప్రాసెస్ అండి. ఇట్లా పెట్టంగానే అట్లా ఒకటేసారి టిఫిన్ల నుంచి తీసి ఇందులో గిన్నెలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవడమే. కలుపుతూ ఉండాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇట్లా నురుగులు నురుగులు వచ్చేదాకా పొయ్యి మీద పెట్టుకొని కలపాలి. దాని తర్వాత ఇక మెల్లగా కలుపుతూనే ఉండాలి, అడగంటకుండా. ఇట్లా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే నెయ్యి అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. కింద మా అడగనేది మాడకుండా పక్కనే ఉండాలి, కడుగుతూ ఉండాలి. ఇక చూడండి ఎట్లయింది కలుపుతూ ఉంటే. ఎంత కలిపినా కూడా కొద్దిగా మాడుతూనే ఉంది మధ్య మధ్యలో. ఇక చూడు పొగలు ఎట్లా వస్తున్నాయో. ఈజీ అండి, నెయ్యి ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి. బయట అంతా కల్తీ కల్తీ ఉంటుంది, మంచిగా ఉంటలేవు. బర్రెపాలు తీసుకుంటామండి పిల్లల కోసం మేము. బర్రెపాలు తీసుకొని ఇంకా అది నెయ్యి అనేది ఏం చేస్తామని చెప్పి ఇట్లా అది మీగడ వస్తుంది కదండి మీద, దాంతో అది స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో వారం పది రోజులు ఇంకెప్పుడు వీలైతే అప్పుడు చేస్తూనే ఉంటాం. టిఫిన్ నిండా కానీ ఒక టిఫిన్ పెట్టుకుంటాం. అందులో నుంచి ఇక తీసి స్టార్ట్ చేసిన నేను చేయడం, మీకు చూపిద్దామని. చాలా మంచిదండి నెయ్యి ఇంట్లో. బయట కల్తీ కల్తీ ఉంటుంది. పిల్లలకి హెల్త్లకైనా దేనికైనా స్వీట్స్ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. అయిపోయింది కదండి. అయిపోయిన దాన్ని ఇట్లా వడబోసుకోవాలి మంచిగా ప్యూర్గా ఫ్రెష్గా. ఎంత బాగుందండి నెయ్యి, మస్తు ఈజీ అండి. ఒక ఫిఫ్ ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. సూపర్ సూపర్ నెయ్యి. స్మెల్ అయితే మస్తు వస్తుందండి, అదిరిపోయే స్మెల్. చాలా బాగుంటుందండి ఇంట్లో చేసుకుంటే, హెల్త్కి మంచిది. అందరు బాగున్నారా అండి? లంచ్ అయిందా మీది? చూడండి నెయ్యి ఎంత ప్యూర్గా, ఎంత కూడా చెత్త లేకుండా ఏం లేకుండా ఎంత బాగుంది. నాకైతే వన్ ఫైవ్ సిక్స్ డేస్కి ఒకసారి ఇట్లా పావు కేజీ వెళ్తుందండి. మస్తు స్టోర్ చేసి పెట్టుకుంటాం మేము. నెయ్యి ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది ఇంట్లో మాకు. ఏ కుకింగ్ చేసినా, ఏ స్వీట్ చేసినా, ఏ బిర్యానీ చేసినా, బగారా రైస్ చేసినా దేంట్లోకైనా వాడుతూనే ఉంటాను నేను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి, చాలా సింపుల్. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేయండి, ఏ వీడియో చేసినా మీకు వచ్చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.